కలవరం తీసేసుకోండి. శోధనుంటే కలవరాలుంటాయి, బాధ ఉంటే కలవరం ఉంటుంది, మోసం ఉంటే అబద్ధం ఉంటే కలవరం ఉంటుంది, దుష్టత్వం ఉంటుంది, అశాంతిని జీవితాన్ని ఏలుబడి చేస్తుంది. చూడండి మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది, ప్రయాసపడి భారం మోసుకొని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. Praise the Lord. శాంతి కావాలంటే యేసు ప్రభు దగ్గరికి రావాలి పిల్లారా. యేసు ప్రభువే మనకు శాంతినిస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. పాపము నిన్ను పతనం చేస్తుంది, దుర్మార్గత నిన్ను నాశనం చేసిద్ది, దుష్టత్వం నిన్ను పాడు చేసిద్ది, అపవిత్రత నిన్ను నాశనం చేసిద్ది. ఇతరులను పాడు చేస్తే, బాధ పెడితే నశించిపోతావు, నాశనమైపోతావు, నెమ్మది ఉండదు. జాగ్రత్త. అబద్ధాలాడి మోసాలు చేసి ధనం సం సమకూర్చుకోవాలని చూస్తే, ఇతరులు పాడు చేయాలని చూస్తే పాడైపోతావు. యేసు ప్రభు దగ్గరికి రా. బైబిల్ చెబుతాను, పిలిపి.